Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం మరియు అరియర్ బిల్లులు జమ అవుతున్నాయి అనేటువంటి వివరాల గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన జీతాలు, డిఏ, ఐఆర్, పిఆర్సి వంటి సమాచారం ఎప్పటికప్పుడు తెలియజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే కొన్ని అరియర్ బిల్లులు జమ అవుతున్నాయి. అన్ని రకాల leave salary bills, increment arrears తదితర అరియర్ బిల్స్ మరియు సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన అమౌంట్లు అయితే ఈరోజు జమ అయినవి. ఇక్కడ ఒక గమనికని కనుక మనం చూసినట్లయితే సరెండర్ లీవ్ బిల్లులకి అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదు, వాటికి చాలా సమయం పడుతుంది అనేటువంటి విషయాన్ని అయితే మిత్రులు గమనించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరో టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ అయితే చూస్తున్నాం. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన సమాచారం. సిఎఫ్ఎంఎస్కు సంబంధించినటువంటి కొన్ని అంశాలు. మొదటగా మనం చూసినట్లయితే పే స్లిప్స్ అనేవి 30 రోజులు ఉన్నటువంటి నెలలో 28వ తేదీ రాత్రికి, అదేవిధంగా 31 రోజులు ఉన్న నెలలో 29వ తేదీ రాత్రి దాటిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా పే స్లిప్స్ అనేవి అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. పెన్షన్లందరూ కూడా తప్పనిసరిగా ప్రతి నెల మీ యొక్క పెన్షన్ పే స్లిప్ను మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవటం అలవాటుగా మార్చుకోవాలి. ఈ విధంగా అలవాటుగా మార్చుకోవటం వలన పెన్షన్లో లేదా పే స్లిప్లో వచ్చే తేడాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలుంటుంది. మన ఆండ్రాయిడ్ ఫోన్లో అత్యంత సులువుగా మన పే స్లిప్స్ని చాలా సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇన్సిడెంట్స్ను ప్రతి నెల 1వ తేదీ నుంచి 24వ తేదీ వరకు అయితే అనుమతించబడతాయి. దీనికి సంబంధించి మరో 2 రోజుల పాటు కూడా మనం ఈ యొక్క ఇన్సిడెంట్ని మనం చేసుకోవచ్చు. అయితే 25వ తేదీ నుంచి నెలాఖరు వరకు అవి అనుమతించబడవు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సిఎఫ్ఎంఎస్లో మన సమస్యను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్లో రైజ్ చేయవచ్చును. వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో వాటిని మరలా కూడా అటాచ్ చేసినటువంటి ప్రూఫ్స్ ఆధారంగా వాటిని సరిచేస్తారు. ఇక సిఎఫ్ఎంఎస్లో ఈఎస్ఎస్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో గల మన వ్యక్తిగత వివరాలు అనేటువంటి అడ్రస్సు, కుటుంబ సభ్యుల వివరాలు, బ్యాంకు వివరాల్లో అవసరమైన వాటిని ఎడిట్ ఆప్షన్ను ఉపయోగించుకొని మార్పు చేసి సంబంధిత డాక్యుమెంట్ స్కాన్ కాపీలను అప్లోడ్ చేస్తే అవి మన ఎస్టీఓలకు పంపబడతాయి. మనం మన ఎస్టీఓ గారిని కలిసి వాటిని రెక్టిఫై చేయించుకోవాల్సి ఉంటుంది.
ఇటీవల సిఎఫ్ఎంఎస్లో కొన్ని అధికారాలను కింది స్థాయికి బదలాయించడంతో హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్లలో ఆర్ఎఫ్సి ఎర్రర్ అని వస్తుంది, లేకపోతే కొన్నిసార్లు నాన్ డిస్ప్లే ఆఫ్ టైల్స్ వంటి ఎర్రర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో క్లియర్ చేస్తున్నారు. మిగిలిన ఇన్సిడెంట్స్ అనగా డేట్ ఆఫ్ బర్త్ సవరణ లేదా ఎంట్రీ, స్పౌజ్ నేమ్ కరెక్షన్ లేదా నోట్ చేయటం, మొబైల్ నంబర్ ఎంటర్ చేయటం లేదా మార్చడం వంటి అంశాలని మన పీపీఓ లేదా పెన్షన్ రికార్డు ఆధారంగా మార్పు చేయవలసి ఉందని సంబంధిత ఎస్టీఓలకు పంపుతున్నారు. ఎస్టీఓ కార్యాలయాల్లో సిబ్బంది కొరత లేదా వారి యొక్క పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మన ఇన్సిడెంట్స్పై దృష్టి పెట్టడం లేదు. మన ఇన్సిడెంట్స్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైం బౌండ్ యాక్షన్ నిర్దేశించాలని మన State Government Pensioners Association AP Guntur వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారికి ఇప్పటికే చాలాసార్లు కోరి ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు వారికి సరైనటువంటి ఉత్తర్వులు రాలేదు. అటువంటి ఉత్తర్వులు కూడా త్వరలో వస్తాయని ఆశిద్దాం మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం.